బతుకమ్మ ఛానల్ 2024 నూతన సంవత్సర క్యాలెండర్ ను ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, ఆయన సతీమణి మనాలి ఠాకూర్ శనివారం ఆవిష్కరించారు. గోదావరిఖనిలోని క్యాంప్ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సమాజంలోని లోపాలను ఎత్తిచూపడంతో పాటు సంక్షేమం దిశగా ప్రభుత్వం తీసుకువస్తున్న పథకాలను ప్రజలకు చేరవేయడంలో మీడియా ప్రధాన భూమికను పోషించాలని అన్నారు.
టీవీ న్యూస్ యాజమాన్యానికి, వ్యూవర్స్కి నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు వారు న్యూ ఇయర్ క్యాలెండర్ని మరి మాకు ఒక అవకాశం ఇచ్చారు. దీని యొక్క ఆవిర్భవించడానికి వారికి ధన్యవాదాలు తెలుపుతూ వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. బతుకమ్మ టీవీ న్యూస్ ద్వారా, ఛానల్ ద్వారా ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానంగా ప్రజా సమస్యలపై ఒక వారధిగా ఉండాలని, మంచి చేయడానికి ఎక్కడైతే దోపిడీ జరుగుతుందో అవన్నీ అరికట్టడానికి బతుకమ్మ టైం ముందుకు రావాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ నేను వారిని అందరినీ కూడా అభినందిస్తున్నా. ప్రత్యేకంగా మా సోదరుడు నాగరాజు.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు మాంకాళి స్వామి, ముస్తఫా, నాయకులు మడిపల్లి మల్లేష్, మారెల్లి రాజిరెడ్డి, బతుకమ్మ ఛానల్ రిపోర్టర్లు కంది నాగరాజు, మధుకర్ గౌడ్, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.